మద్దూరు మండలం ఎక్కమేడి గ్రామం నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది టూ డేస్ బ్యాక్, నైన్టీన్త్ నాడు మార్నింగ్. ఏమనంటే ఆ, పూజ అని ఒక నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళ ఫాదర్ కంప్లైంట్ చేశారు. ఆ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి సొంత ఊరు కోయిల్కొండ మండలం మల్కాపూర్ విలేజ్. దానికి ఏంటంటే ఆ అమ్మాయికి వన్ మంత్ క్రితం పెళ్ళయింది. పోయిన సం- పోయిన నెల ఏప్రిల్ పోయిన నెల ఇరవై తారీఖు నాడు పెళ్ళయింది. ఆ, వాళ్ళ ఫాదర్ కంప్లైంట్ ఏంటంటే మా అమ్మాయి అనుమానాస్పదంగా చనిపోయింది అనేది. ఆ, అనుమానాస్పదం కేసు కింద నా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాము. ఈ క్రమంలో మేము మెడికల్ రిపోర్ట్ ఏమని వచ్చిందంటే, మెడికల్ రిపోర్ట్ ప్రకారంగా ఆ అమ్మాయిని ఆ, తన భర్తే ఆ, ఇది శారీరక సంబంధం కొరకు సహకరించినందుకు గొంతు నులిమి చంపేశాడని చెప్పేసి అని, ఆ అమ్మాయి గొంతు నులిమి చంపే చంపివేయబడ్డదని చెప్పేసి అని మెడికల్ రిపోర్ట్ ప్రకారంగా మేము మర్డర్ కేసు కింద దాన్ని ఆ, శిక్షను ఆ, మార్చడం జరిగింది. నేరస్తుని నిందితుని అదుపులో తీసుకొని విచారించగా ఆ, మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ, అతని పేరు స్వామి, కడపటి స్వామి, ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్కమేడు విలేజ్. పెళ్ళి ఒక వన్ వన్ మంత్ అయింది. ఆ, ఏంటంటే ఆ రోజు రాత్రి పద్దెనిమిదో తారీఖు నాడు రాత్రి, మే పద్దెనిమిది రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత ఈ అమ్మాయి పూజ అండ్ వీళ్ళు కలిసి పడుకున్న తర్వాత ఇతను ఆ అమ్మాయిని అంటే శారీరక సంబంధం కొరకు ఫోర్స్ చేయగా ఆ అమ్మాయి సహకరించలేదు. అందుకని ఆ, ఈమెకు ఇక వేరే వ్యక్తితో ఇల్లీగల్ ఇంటిమసీ ఉందా అనేది ఒకటి, తర్వాత ఆ, నాకంటే ఆ, సుఖం అందించట్లేదు అని చెప్పేసి అని వేరే అనుమానించి ఈమెను చ- చ- ఈమెను చం- చంపేస్తే వేరే పెళ్లి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇతను ఆమెని ఆ, రాత్రి అందాజ రెండు గంటలకు ఆ, గొంతు నులిమి చంపేశాడు. చంపిన తర్వాత మిగతా వాళ్ళు ఆ, వాళ్ళ ఫాదర్ వాళ్ళ మిగతా చిన్నాయన వాళ్ళు వచ్చి అడిగితే ఆ, కడుపు నొప్పి భరించలేక చనిపోయిందని చెప్పి నమ్ నమ్మించే ప్రయత్నం చేశాడు. ఆ, దానికి సంబంధించి మనం ఈ కేసు కేసు నమోదు చేసుకొని దాన్ని ఆ, ఆ, కేసు నమోదు విజయ్ కుమార్ ఎస్ఐ, ఆ, మద్దూరు ఎస్ఐ కేసు నమోదు చేయగా ఇన్వెస్టిగేషన్ మా కోసిసిఐ సైదులు ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ విషయాలు మనకు తెలిసినాయి.
ఇది కేవలం అంటే మ్యారేజ్ అయిన వన్ మంత్లోనే భర్త భార్యని ఆ, చంపేశాడు. దీనికి సంబంధించి అతను మేము ఈరోజు ఆ, అన్ని సాక్ష్యాలన్నీ బ- సాక్ష్యాలు సేకరించిన తర్వాత అతన్ని ఈరోజు మేము రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం భర్త తన భార్య తనకు సహకరించట్లేదు, అంటే శారీరక సంబంధం మ్యారేజ్ అయినప్పుడు కూడా సహకరించట్లేదు, ఈమెకి ఇంకా వేరే వ్యక్తితోటి ఇల్లీగల్ ఇంటిమసీ ఉందేమో అనే ఉద్దేశంతో, అనుమానంతో ఈమె చంపేసి తప్ప నాకు వేరే పెళ్లి కాదని చెప్పి ఉద్దేశంతో అతను ఆ, ఆమెని హత్య చేసినాడు. అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అతని మీద కేసు తల్లిదండ్రులకు సంబంధం.
నా ఒక్కలే. ఏం లేదు.